చరిత్ర గురించి చెప్పుకోవాలంటే ముందుగా మొఘల్ చక్రవర్తుల గురించి చర్చించుకోవాలి. మొఘలాయులు క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు ప్రస్తుతం భారతదేశాన్ని, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ పరిపాలించారు. మొఘల్ వంశీయులు ఇస్లాం మతాన్ని ఖచ్చితంగా పాటించారు. ఇస్లాం మతం వీరి హయాంలో బాగా వ్యాప్తి చెందింది. మొఘల్ రాజులు ఎవరెవరు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొఘల్ సామ్రాజ్యాన్ని బాబర్ క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరులో స్థాపించాడు. బాబర్ నాలుగు సంవత్సరాల పాటు పరిపాలించాడు. తర్వాత బాబర్ కుమారుడు హుమాయూన్ క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై నుంచి పదిహేను వందల యాభై ఆరు వరకు పరిపాలించాడు. తర్వాత హుమాయూన్ కుమారుడు అక్బర్ గొప్ప చక్రవర్తుల్లో ఒకరిగా పరిగణించబడ్డాడు. అక్బర్ క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఆరు నుంచి పదహారు వందల ఐదు వరకు నలభై తొమ్మిది సంవత్సరాల పాటు పరిపాలించాడు. అక్బర్ కుమారుడు జహంగీర్ క్రీస్తు శకం పదహారు వందల ఐదు నుంచి పదహారు వందల ఇరవై ఏడు వరకు పరిపాలించాడు. జహంగీర్ తన పాలనలో అక్బర్ విధానాలనే కొనసాగించాడు. జహంగీర్ కుమారుడు షాజహాన్ క్రీస్తు శకం పదహారు వందల ఇరవై ఎనిమిది నుంచి పదహారు వందల యాభై ఎనిమిది వరకు పరిపాలించాడు. shajahan tajmahal పదహారు వందల ముప్పై రెండులో ప్రారంభించి పదహారు వందల యాభై మూడులో పూర్తి చేశాడు. షాజహాన్ ముప్పై సంవత్సరాల మొఘల్ సామ్రాజ్యాన్ని పాలించాడు. అక్బర్కు మనవడు షాజహాన్ అనే విషయం మీకు అర్థమయ్యే ఉంటుంది. షాజహాన్ కుమారుడు ఔరంగజేబ్ క్రీస్తు శకం పదహారు వందల యాభై ఎనిమిది నుంచి పదిహేడు వందల ఏడు వరకు పరిపాలించాడు. నలభై తొమ్మిది సంవత్సరాలు పాలించిన ఔరంగజేబ్ మొఘల్ సామ్రాజ్యాన్ని గరిష్ట స్థాయికి విస్తరించాడు. తాజాగా హరిహర వీరమల్లు సినిమాలో ఔరంగజేబును విలన్గా చూపించారు. ఔరంగజేబు కుమారుడు బహదూర్ షా క్రీస్తు శకం పదిహేడు వందల ఏడు నుంచి పదిహేడు వందల పన్నెండు వరకు ఐదు సంవత్సరాలు పాలించాడు. ఆ సమయంలో మొఘల్ సామ్రాజ్యం పతనం ప్రారంభమైంది. బహదూర్ షా కుమారుడు జహందర్ షా క్రీస్తు శకం పదిహేడు వందల పన్నెండు నుంచి ఒక సంవత్సరం పాటు స్వల్పకాలం మాత్రమే పరిపాలించాడు. ఆ తర్వాత ఫరూక్ సియార్, రఫీఉద్ దర్జాత్, రఫీఉద్ దౌలా, మహమ్మద్ ఇబ్రహీం, నికో సియార్, మహమ్మద్ షా, అహ్మద్ షా, బహదూర్, Alamgir two, Shahjahan three రాజులు పదిహేడు వందల అరవై వరకు పరిపాలించారు.